పరిపాలన తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రఖ్యాళన ప్రసాద లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తెలువ తిరువకా చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావేం కాదు తెల్లవారు జనా మూడు గంటలకు సుప్రభావ వస్తే వైకుంఠం అంటే మనకు తిరిగి పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి కొండల వాడ వెంకట వెంకటరామణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకమే ఉండకూడదు వేరే వ్యక్తిని జ్ఞాపరాకూడదు ఆ దేవుడితోనే మొత్తం పరిష్కారం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీజీని перейдет там, где впереди